పెన్షనర్స్కి ముఖ్య గమనిక ఎనభై లోపు రద్దు అనే ఒక సంచలన బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా, మనం చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. పెన్షనర్స్కి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రావడమే జరిగింది. ముఖ్యంగా కొత్త సంవత్సరంలో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మనకి కీలక నిర్ణయం అయితే ఇక్కడ చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా పెన్షన్ పెంపునకు సంబంధించి ఆర్థిక మంత్రి అని చెప్పి, అదేవిధంగా ముఖ్యంగా పెన్షనర్స్కి తక్కువ పెన్షన్ అందిస్తున్న నేపథ్యంలో పెన్షన్దారులు చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారని ముఖ్యంగా ఈపీఎస్ పెన్షన్దారులు చూడొచ్చు. అయితే కొందరు ఐదు వేలు మనకి పెంచాలి అని చెప్పి, అదేవిధంగా ఏడు వేల ఐదు వందలు కొంతమందికి పెంచాలి అని చెప్పి చెప్పిన నేపథ్యంలో సో ముఖ్యంగా ఏడు వేల ఐదు వందలకి మనకి ప్రాథమిక పెన్షన్ చేయాలి అని చెప్పి మనకి నిర్ణయం తీసుకోవడమే జరిగింది. ఇరవై ఆరవ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి బడ్జెట్ మనకి ప్రవేశపెట్ట పెట్టబోతున్న నేపథ్యంలో సో ముఖ్యంగా ఆర్థిక మంత్రి దీనికి సంబంధించి కీలక ప్రకటన చేయబోతున్నారని, ముఖ్యంగా పెన్షనర్స్కి గుడ్ న్యూస్ అందించబోతున్నారని చెప్పి తాజా సమాచారం. అదేవిధంగా మనకి కీలక ఆదేశాలు జారీ కావడమే జరిగింది. ముఖ్యంగా అనర్హులుగా ఉన్న వారికి పెన్షన్ రద్దు చేయాలి అని చెప్పి ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ముఖ్యంగా ఎనభై శాతం లోపు మనకి ఈ యొక్క రద్దు అయితే కాబోతుంది. దీని ద్వారా ఏపీ ఖజానా శాఖకి ఆదాయం అయితే చేకూరబోతుంది.